Raama Rajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి త్రి జగద్గురు పీఠం చైర్మన్ వారసురాలైనటువంటి నాగప్రతిష్టల నాగమణి గారు మనతో పాటు ఉన్నారు. మనకు ధర్మానికి సంబంధించిన ఆధ్యాత్మిక ఎటువంటి సందేహాలున్నా వారిని అడిగి నివృత్తి చేసుకున్నాం. అమ్మా నమస్కారం. అమ్మా
నమస్కారం అండి. ముందుగా మీ రామరాజ్యం మీడియా సభ్యులందరికీ మరియు యాజమాన్యం వారికి మా త్రిధురిపీఠం నుంచి మీకు శుభాశీస్సులు.
అమ్మా, ఒక చిన్న సందేహం అమ్మా. ప్రాప్తం ప్రాప్తం అని అంటారు. ఇప్పుడు చాలా అంటే మాకన్నా వయోవృద్ధులైనటువంటి చాలామంది అన్న ప్రాప్తం ఇంతేరా, మన ప్రాప్తంలో రాసిన దాన్ని ఎవరు తప్పించలేరు, ఇది దీంతోనే సరిపెట్టుకుందాం రా అని అంటూ ఉంటారు. ప్రాప్తం అంటే ఏంది? అది ప్రాప్తానికి మనిషి బలి అంటే విధికి ఎట్లనో ప్రాప్తాన్ని కూడా లొంగిపోవాల్సిందేనా? ఎవరినైనా ప్రాప్తం వదిలిపెట్టదా? అసలు ప్రాప్తం అంటే ఏంది?
చాలా మంచి ప్రశ్న అండి. ప్రాప్తము అంటే మనకి ఏదైతే విధిలిఖితంగా రాసి పెట్టి ఉన్నదో అదే ప్రాప్తము. దాన్ని మనం స్వీకరించాలి తప్పదు. అది ఎవరైనా కానీ, దేవేంద్రాది దేవతలకు కానీ, సాక్షాత్తు పరమశివుడికి కూడా ఒకానొక టైంలో ఈ ప్రాప్తము అనేది స్వీకరించబడ్డారు అని మనకి పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. దీనికి నాకు మీరు అడిగిన దానికి నాకు చిన్న కథ ఒకటి గుర్తుకొస్తోందండి. భర్తృహరి సుభాషిత రత్నాల్లో నేను ఈ కథ విని ఉన్నాను. అది మీ అందరితో కూడా ఒకసారి నేను పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నా మనసులో నిలిచిపోయింది ఆ కథ అనేది. ఒక అమ్మాయికి తాతగారు తల్లి ఉంటారు, తండ్రి ఉండడు. తండ్రి చనిపోతాడు. అమ్మాయి మంచి చదువులు చదువుకుంది, యుక్త వయసుకు వచ్చింది, వివాహం చేయాలని తలపెట్టారు తాతగారును తల్లి. సంబంధం చూశారండి. సంబంధం చూశారు, తాంబూలాలు కూడా తీసుకున్నారు. అన్నీ పెళ్లి పనులన్నీ మొదలైనాయి. శుభలేఖలు కూడా అచ్చువేయటానికి వెళ్ళాయి. వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి స్నేహితులు మాట్లాడుకుంటూ, మళ్ళీ నీకు వివాహం అయితే నువ్వు మళ్ళీ మాకు దూరంగా వెళ్ళిపోతావు కదా ఇంకో ఊరికి, కాబట్టి మనం చిన్న ఫంక్షన్ పెట్టుకుందాము ఏదన్నా ఒక హోటల్లో అని అనుకున్నారు.
బ్యాచిలర్ పార్టీ టైప్ అన్నారు ఇప్పుడు
అవునండి. అనుకుని వాళ్ళు అక్కడ ఒక పార్టీలాగా ఒక హోటల్కి వెళ్ళి పార్టీలాగా ఏర్పాటు చేసుకున్నారు. ఆ పార్టీలాగా ఏర్పాటు చేసుకున్న దానికి ఈ కాబోయే వరుడు, తన వరుడు కూడా తన ఫ్రెండ్స్తో రావటం జరిగిందనమాట.
రావడం జరుగుతుంది. విధి.
అయితే ఈ తల్లి తండ్రి చాలా మంచి సంబంధం, గొప్ప సంబంధం, అందరినీ అడిగారు ఆ అబ్బాయి మంచి చెడుల గురించి. చాలా పిల్లాడు చాలా ఉత్తమమైన పిల్లాడు, చాలా మంచివాడు అని ఎంచి ఈ సంబంధాన్ని ఎంచారు. పసుపు కుంకాలు, తాంబూలాలు తీసుకోవటం, శుభలేఖలు ఖర్చుకు వెళ్ళిపోవటం, కళ్యాణ మండపం బుక్ చేసుకోవటం అన్నీ అయిపోయినాయి. వచ్చారు. వచ్చి ఈ అమ్మాయి తన స్నేహితులతో అక్కడ కూర్చుని ఈ టిఫిన్లు అవన్నీ తింటూ ఉన్న టైంలో వాళ్ళు కూడా వచ్చారు.
వచ్చినప్పుడు ఈ అబ్బాయి కూడా ఫ్రెండ్స్తో ఉన్నాడు. ఇదే అక్కడ కూడా జరుగుంటుంది, నువ్వు కూడా వివాహం వెళ్ళిపోతావు కాబట్టి చిన్న పార్టీ లాంటివి చేసుకుందాం అని. అయితే ఆ ఫ్రెండ్స్ సర్కిల్లో ఈ అబ్బాయి కూర్చుని మందు తాగుతున్నట్టుగా ఈ అమ్మాయికి కనిపించాడు.
అంటే నిజంగా తాగుతుండా లేక తాగుతున్నట్టుగా ఈమెకి కనిపించాడు?
ఏదైనా సరే ఫ్రెండ్స్ ఏదో బలవంతం చేస్తున్నారు, తాగు తాగు అని అంటున్నారు పార్టీ అంటే, కానీ ఇప్పించడానికి తను వచ్చాడు.
ఆహా.
కానీ ఈ గ్లాసు బలవంతంగా చేతిలో పెడితే గ్లాస్ అయితే చూసింది అమ్మాయి. చూసి ఇతను తాగుబోతు అన్న నిర్ణయం తీసుకుంది. తీసుకుని ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి బాధపడుతోంది, ఏం చెప్పట్లేదు. తలుపులు బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపులు వేసుకుంది, తలుపులు తెరవట్లేదు. అప్పుడు తాతగారు వాళ్ళ అమ్మాను, ఇదేంటమ్మా పెళ్ళి ఇంక నా 3 రోజుల్లో ఉంది, నువ్వు ఇలా బాధపడుతున్నావు, గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుని కూర్చున్నావు, మాకేం సమాధానం చెప్పట్లేదు, ఎందుకు ఇలా ఉన్నావు అని అడిగితే, తాతగారు ఇలా జరిగింది, నేను ఇట్లా ఇట్లా జరిగింది, అతను ఇట్లా కనిపించాడు, నాకు తాగుబోతు వాళ్ళంటే చాలా అసహ్యం, ఇష్టం లేదు, అది మీకు కూడా తెలుసు కదా.
ఏం జరిగింది అక్కడ జరిగిన విషయం చెప్పేస్తుంది మొత్తం.
ఆ ఇష్టం లేని దానికి ఒక కారణం అనేది ఉంది. మన ఇంట్లో మన ఇంటి పక్కన ఒక పోర్షన్ని మనం అద్దెకిచ్చాము, దంపతులు ఉండేవాళ్ళు. ఆ భర్త రోజు తాగొచ్చి ఈ అమ్మాయిని ప్రతిరోజు చిత్రహింస పెట్టి కొట్టేవాడు. ఆ తాగిన ఇదితో పగలల్లా బాగానే చూసుకునేవాడు, బాగానే ఉండేవాడు. రాత్రిళ్ళు అయితే మటుకు తాగొచ్చి ఈ అమ్మాయిని హింసించడం ద్వారా ఒకసారి నేను ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఈ అమ్మాయి చనిపోయి ఉంది, కిరసనాయలు పోసుకుని చనిపోయింది. మన ఇంటి ముందంతా జనం గుమిగూడి ఉన్నారు. ఆ అబ్బాయి తాగొచ్చి కొట్టడం వల్ల ఆ హింసలు భరించలేక ఆ అమ్మాయి చనిపోయింది. అది నా మనసులో అలా నాటుకుని పోయి ఉంది. నేను ఆ దృశ్యాన్ని నేను అసలు మర్చిపోలేకపోతున్నాను. కాబట్టి ఇతను నిజంగా అట్లా తాగుడు అలవాటు ఉన్నవాడైతే ఉత్తరోత్తర నా జీవితం కూడా అట్లా అవుతుందన్న బాధ నాకు ఉందండి. నాకు ఈ సంబంధం ఇష్టం లేదు, నేను చేసుకోను అని చెప్పింది. అప్పుడు అదేంటమ్మా ఇంత దూరం వచ్చింది, మంచి సంబంధము, అవతల కుటుంబం కూడా చాలా మంచివాళ్ళు, అబ్బాయి చాలా మంచివాడని అందరూ చెప్పారు, వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలి మనం? ఈ సంబంధం ఇప్పుడు మనం ఇంత దూరం వచ్చిన తర్వాత సంబంధం ఆపుకుంటున్నామంటే మనం ఎలా సమాధానం చెప్పాలంటే, నాకైతే తెలియదు తాతగారు, మీరు ఎలా చెప్పుకుంటారో ఏం చేస్తారో అని ఈ అమ్మాయి మొండి పట్టుదల బట్టి అలాగే కూర్చుంది.
కారణం ఏమని చెప్పాలి?
కూర్చున్నప్పుడు ఇంకా వాళ్ళు చేసేది లేక తాతగారు చిన్నగానే వాళ్ళకి జాతకాలు కలవలేదండి, అందుకని ఇప్పుడు మేము ఈ సంబంధం వద్దనుకుంటున్నాము అని ఆగిపోయారు. <laughs> అలా ఆ సంబంధం ఎట్లయితే ఆగిపోయింది. ఆ అబ్బాయికి వేరే మళ్ళీ వివాహం అయింది వేరే అమ్మాయితో, ఈ అమ్మాయికి మళ్ళీ వేరే అబ్బాయితో వివాహం అయింది. ఈ వివాహం అయిన తర్వాత ఈ అమ్మాయి ఒక ఢిల్లీలోనో ఒక పెద్ద సిటీలో కాపురం అన్నమాట. నేను మళ్ళీ వచ్చి నిన్ను కాపురానికి తీసుకువెళ్తాను అనని ఈ పెళ్లి కొడుకు చెప్పి వెళ్ళటం జరిగింది ఈ అమ్మాయి భర్త. కొన్నాళ్ళు జరిగిన తర్వాత ఆషాఢ మాసం అవన్నీ వచ్చాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత శ్రావణ పట్టి అవన్నీ ఇచ్చి కాపురానికి కావాల్సిన సామాన్ అవి ఇచ్చి ముందు ఈ అమ్మాయిని పంపించడం జరిగింది, కాపురానికి పంపించడం జరిగింది. అబ్బాయి రైల్వే స్టేషన్కి వచ్చి ఈ అమ్మాయిని రిసీవ్ చేసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళాడు.
ఇప్పుడు చేసుకున్నటువంటి భర్త
భర్త తీసుకుని వెళ్ళాడు. అమ్మాయి తలుపులు తీసి, అతను తలుపులు తీసి ఇంట్లో, అతను తలుపులు తీశాడు. అమ్మాయి ఇంట్లోకి కాలు పెట్టడమే, చూడటమే ఒక దృశ్యం. టేబుల్ మీద మద్యం బాటిల్స్, గ్లాసులు కనిపించాయి.
ప్రాప్తం అంటే ఇదే.
అమ్మాయి గుండె దిగజారిపోయింది.
ఇక్కడ అంటే తెలిసింది కాబట్టి, చూసింది కాబట్టి, అది ఇప్పుడు చూసిందా?
దిగజారిపోయింది. ఆ బ్యాగ్ అలాగే ఇట్లా చేయి జారిచేసి స్థాణువై అలా నిలబడిపోయిందనమాట. ఏం మాట్లాడాలో అర్థం కాకుండా. అప్పుడు అడిగిందనమాట భర్తని, ఏంటండి ఇదంతాను, నేను వివాహానికి ముందే మీకు నేను చెప్పాను నాకు ఇట్లాంటివన్నీ ఇష్టం ఉండవని అని అంటే, నువ్వు కాపురానికి వచ్చేస్తున్నావు కదా, ఇంతవరకు నేను ఒంటరి వాడిని, ఫ్రెండ్స్ అందరు నన్ను బలవంతం చేశారు, ఎట్లయినా సరే మాకు పార్టీ ఇవ్వాలి, రేపటి నుంచి నీకు ఇవన్నీ కుదరవు అని రాత్రి బలవంతం చేస్తే రాత్రి ఇంట్లోనే పార్టీ చేసుకున్నాము, అది పెద్ద విషయం ఏం కాదు, ఎప్పుడో జరిగేది ఒక పెగ్గేసుకుంటాను అనని ఆ అమ్మాయికి చెప్పటం జరిగింది. జరిగినప్పుడు ఆ అమ్మాయి ఇంక ఏం చేస్తుంది, వివాహం అయిపోయింది, కాపురానికి వచ్చేసేయింది, ఇక ఏది చేసేది లేక అలాగే నిలబడిపోయి స్థానవేలు చూస్తూ అట్ట నిలబడిపోయింది. ప్రాప్తం అన్నమాట. తర్వాత కొన్ని రోజులకి ఈ అమ్మాయి వైపు ఆ అబ్బాయి వైపు బంధువులు చుట్టాలు అని తెలిసి, వీళ్ళు కొత్తగా పెళ్ళైన జంటని తెలిసి వాళ్ళ ఇంటికి భోజనానికి పిలిచారు.
ఓకే.
భోజనానికి పిలిస్తే ఈ జంట కూడా ఆ ఇంటికి భోజనానికి వెళ్ళారు. ఈ జంటతో పాటు ఇంకో జంటను కూడా వాళ్ళు భోజనానికి పిలవటం జరిగింది. జరిగితే అక్కడ కలిశారు. ఈ జంట వెళ్ళగానే ఆ జంట వచ్చారు. ఆ జంటే లోగా ఈ అమ్మాయి కాదనుకున్న అబ్బాయిను ఆ అబ్బాయితో వివాహమైన అమ్మాయి వచ్చారు.
కాదనుకున్న అమ్మాయి.
అప్పుడు వాళ్ళని పరిచయం చేస్తుంటే సో తెలుసండి ఈలోగా మాకు సంబంధం ఇట్లా నిశ్చయమైంది, ఆవిడ పొరపాటు పడి నన్ను కాదనుకున్నారు. ఆ రోజున ఫ్రెండ్స్ అందరూ బలవంతం చేశారు గ్లాస్ చేతికిచ్చి తాగమని. నాకు వద్దు వద్దని నేను ఇచ్చేస్తున్నాను, అది నా గ్లాసులో నా చేతిలో ఉంది కాబట్టి నేనేదో తాగాను అనుకుంది. వాస్తవంగా అయితే నాకు ఎప్పుడూ అసలు తాగే అలవాటు అనేది లేదు. క్యాజువల్గా కూడా ఎప్పుడైనా కూడా ఫ్రెండ్స్తో కూడా ఇంతవరకు నేను అసలు రుచి చూసి కూడా నేను ఎరగను అనని తను చెప్పాడు, అబ్బాయి చెప్పాడు. అప్పుడు ఆడవాళ్ళు ఆడవాళ్ళు, మగవాళ్ళు మగవాళ్ళు దీన్ని కూర్చుని మాట్లాడుకోవటం జరిగింది. కాబట్టి ఎంత మనం ఏది అనుకున్నా కూడా విధిలిఖితం అనేది ఒకటి ఉంటుందండి. ప్రాప్తము మనకి ఏది రాసి పెట్టుంటే మనం ఎంత కాదనుకున్నా సరే అది మనల్ని వెంటాడుతూనే ఉంటుంది.
అది
ఇది ప్రాప్తానికి భర్తృహరి సుభాషిత రత్నాల్లో ఒక చిన్న కథ నాకు ఎప్పటికీ గుర్తు ఉండిపోయేదన్నమాట. ప్రాప్తము అనగానే ఇదే గుర్తుకొస్తుంది. ఇలాంటి ప్రాప్తాలు కథలు చాలా ఉన్నాయి. ఉత్తరోత్తర మళ్ళీ చెప్పుకుందామండి.
చాలా చక్కగా అర్థమైంది మేడం. ప్రాప్తం అంటే ఒక కథ ద్వారా మీరు చెప్పిన విధానం, అంటే మామూలుగా చెప్పిన దానికి ఒక కథని ఎగ్జాంపుల్గా చెప్తూ దాన్ని చెప్పడం వల్ల దాన్ని ఈజీగా అర్థమైపోయింది అసలు ప్రాప్తం అంటే ఏందన్న.
అవునండి.
చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు. చూశారు కదా, మరో కార్యక్రమంలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.